అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? ట్రింగ్ ట్రింగ్ కాలింగ్ బెల్ మ్రోగింది. ఆ చప్పుడు కోసమే ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తున్న మాధవి పరుగున వెళ్ళి తలుపు తీసింది. ఏమిటోయ్ ముఖారవిందం అంత కళకళ్లాడుతోంది, ఏమిటి విశేషం? తలుపులు వేసి భార్యని దగ్గరికి తీసుకున్నాడు కిషోర్. విశేషమే, ముందు మీరు బట్టలు మార్చుకొని రండి, టిఫిన్ తినేటప్పుడు చెప్తాను ఊరించింది మాధవి. సస్పెన్స్ కూడానా? త్వరగా చెప్పబోయ్. బెడ్రూమ్లోకి వెళ్ళి ఇంగ్లాండ్ లెటర్ తీసుకొచ్చింది. మా అమ్మ ఉత్తరం మధ్యాహ్నమే వచ్చింది, చదవండి. ఏం రాసిందో నువ్వు చెప్పరాదు? ఉత్తరం చదవడానికి కూడా బద్ధకమేనా? చదవండి. తప్పదన్నట్లు ఉత్తరం విప్పాడు కిషోర్. చీసౌ మధుని అమ్మ దీవించి వ్రాయునది. మేమంతా క్షేమం. నువ్వు, పాప, అల్లుడు గారు కులాసాగా ఉన్నారని తలుస్తాను. అసలు విషయం అనుకోనట్లుగా పాపకి ఆయా దొరికింది. మన పాలేరు వెంకన్న రెండో పెళ్లి చేసుకున్న విషయం నీకు తెలుసు కదా. అతను ఒక నెల రోజుల క్రిందట ఎద్దుపొడి చచ్చిపోయాడు. ఆ అమ్మాయికి దాదాపు పాతిక సంవత్సరాలు ఉండొచ్చు. పుట్టింటి వైపు నుంచి అన్న తప్ప ఎవ్వరూ లేరు. అతను కూడా బాధ్యత వదిలించుకోవడానికే ఈ పెళ్లి చేసి చేతులు దులుపుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ చేరదీయడానికి ఏమాత్రం ఇష్టపడడం లేదు. మరిది దయతలిచినట్లు నటించి ఇంట్లో పెట్టుకుని బలవంతం చేయబోయాట. ఈ అమ్మాయి తప్పేమీ లేకపోయినా కోడలు జుట్టు పట్టుకొని బయటికి ఇడిచేసిందిట. మన ఇంటికి ఏడుస్తూ వచ్చింది. ఏ పనైనా చేస్తాను చూపించండి అని కాళ్ళు పట్టుకుంది. మా అమ్మాయి గారింట్లో పనిచేస్తావా అంటే సంతోషంగా ఒప్పుకుంది. పిల్లల్ని చూసుకోవడం కూడా బాగా తెలుసు. అన్న పిల్లల్ని దాదాపు తన చేతుల మీదే పెంచానంది. వంట కూడా చేయించుకోవచ్చు. మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. వయసులో ఉన్న అమ్మాయి కదా అని ముందు సంకోచించాం. కానీ ఎంత వెతికినా మనుషులు దొరకడం లేదు. ఎంత డబ్బిస్తామన్నా హైదరాబాదులో ఉండాలంటే బాబోయ్ అంటున్నారు. నీకు ఉద్యోగంలో జాయిన్ అవడానికి ఇచ్చిన గడువు కూడా అయిపోతుంది కదా. అయినా అల్లుడు గారు శ్రీరామచంద్రమూర్తి లాంటి మనిషి అని సమాధానపడ్డాం. ఏ సంగతి ఆలోచించుకొని వెంటనే ఉత్తరం రాయండి. నువ్వు వద్దంటే వేరే ఏదైనా దారి చూపించాలి. కావాలంటే ఆ అమ్మాయిని తీసుకొని నేనో నాన్నగారో వస్తాం. ప్రస్తుతానికి మన ఇంట్లోనే ఉంది. పాపకి ముద్దులు. ఇట్లు నీ శ్రేయోభిలాషి అమ్మ. కిషోర్ లెటర్ చదవడం పూర్తి చేయగానే ఆత్రంగా అడిగింది మాధవి. ఏమంటారు?
నీ సమస్య తీరిపోయిందన్నమాట. తెగ వర్రీ పడిపోయావు కదూ. చాలా సంతోషం మధు. ఓ తీపి ముద్దిలా పారేసి వెంటనే జవాబు రాసేయ్. ఆవిడొచ్చి రెండు మూడు రోజులు అలవాటు పడ్డాక నువ్వు జాయిన్ అయిపోవచ్చు. లెటర్ రాయడానికి ఉత్సాహంగా పరిగెత్తింది మాధవి. మాధవికి గౌరిని చూడగానే ఎందుకో చాలా మంచి భావం ఏర్పడింది. చామన ఛాయలో ఆరోగ్యంగా ఉంది. ఒత్తైన జుట్టుని గట్టిగా జడవేసుకుంది. నేత చీర భుజాల చుట్టూ కప్పుకొని బెరుగ్గా సంకోచంగా లోనికి నడుస్తున్న గౌరి మీద జాలి వేసింది. ఆదరంగా మాట్లాడుతూ రెండు రోజుల్లో ఆమె సంకోచం పోగొట్టింది. మాధవి తల్లి నాలుగు రోజులుండి పొలం పనులు జరుగుతున్నాయని వెళ్ళిపోయింది. మరో రెండు రోజులకి మాధవి ఉద్యోగంలో జాయిన్ అయింది. ఆ రోజు రాత్రి మాధవి కిషోర్ని అడిగింది, ఏమండి ఎలా ఉంది గౌరీ? మీరేమైనా అబ్జర్వ్ చేశారా? మీకు నచ్చిందా? పిచ్చి మధు, నాకు నచ్చాల్సిన పనేమిటి? మన పాపని ప్రేమగా చూసుకొని నీకు సాయంగా ఉంటే అంతే చాలు. నీకు నచ్చితే నాకు నచ్చినట్లే. నేను అసలు ఇంతవరకు ఆవిడ్ని సరిగా చూడనే లేదు. మనిషి చాలా మంచిదిలా ఉందండి. పాపం ఇంత చిన్న వయసులో ఇన్ని బాధలు, అనుభవాలు, ఒకళ్ళ పంచన బ్రతుకు వెళ్ళదీయాల్సి రావడం ఏమిటి? మనిషికి మనిషికి మధ్య ఇంత తేడా? మరీ అంత జాలి పడిపోకు. అంతకంటే దయనీయమైన స్థితిలో అనేక లక్షల మంది బ్రతుకుతున్నారు. ఒక్క మాట మధు, కొత్తలో అందరూ మంచిగానే కనిపిస్తారు. అవకాశం వస్తే ఎవరెలా మారతారో చెప్పలేం. మరీ పిచ్చిగా నమ్మేయకు. జాగ్రత్తగా ఉండడం ఎప్పుడూ మంచిది. మీకు మరీ చాదస్తం. ఎవరిని నమ్మకుండా అనుక్షణం అనుమానంతో బ్రతకడం నరకం. అవునా కాదా? అవును, కానీ ఒక్క విషయంలో మాత్రం చాలా ఇబ్బందిగా ఉందోయ్. ఏమిటో అది? ఇదివరకైతే ఎప్పుడు మనసైతే అప్పుడు దేవిగారి అందాల చెక్కిళ్ళు, తియ్యటి పెదవులు అందుబాటులో ఉండేవి. ఇప్పుడేమో రాణిగారు పడగ్గదిలోకి వేంచేసే వరకు పడిగాపులు పడాల్సి వస్తుంది. ఇదేం బాగలేదు నాకు. బాగా అయింది. నాకు మాత్రం చాలా హాయిగా ఉంది. ఇంట్లో ఉన్నంతసేపు నన్నే పని చేసుకొనివ్వకుండా విసిగించేవారు. ప్రాణం సుఖపడుతుంది. చిలిపిగా కవ్వించింది. అలాగా, నీ పని చెప్తానుండు. మాధవి ఉక్కిరిబిక్కిరైపోయింది. అలసిన శరీరంతో, ఆనందం నిండిన మనసుతో కిషోర్ చేతుల్లో అందమైన కలల్లోకి జారుకుంది మాధవి.
రోజులు సాఫీగా గడిచిపోతున్నాయి మాధవికి. గౌరి ఒళ్ళు దాచుకోకుండా మాధవికి సహాయపడుతుంది. బుల్లిపాప తల్లిదండ్రుల్ని గుర్తించినట్టే గౌరిని గుర్తించి నోటి నిండా నవ్వుతుంటే మహదానందంగా ఉండేది. సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చేసరికి గౌరి టీ చేసి ఉంచుతుంది. భార్యాభర్తలిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ పాపతో ఆడుకుంటూ టీ తీసుకుంటుంటే గౌరి వంట చేస్తుంది. రాత్రి భోంచేశాక గౌరితో కాసేపు కబుర్లు చెప్తుంది మాధవి. ఆ రోజు పాప ప్రతి కేరింత, కదలిక మాధవికి వర్ణించి చెప్పేది. గౌరికి నెమ్మదిగా అయినా చదవడం వచ్చు. పాప నిద్రపోతున్నప్పుడు కాలక్షేపంగా ఉంటుందని మాధవి గౌరి కోసం చందమామ, బాలమిత్ర లాంటి పిల్లల కథల పుస్తకాలు తెచ్చిచ్చేది. ఒక నెల రోజులు అయ్యేసరికి గౌరి ఇంట్లో వ్యక్తిలాగా కలిసిపోయింది. మాధవికి గౌరి అన్ని విధాలా నచ్చింది, ఒక్క విషయంలో తప్ప. గౌరికి తిండి పిచ్చి కాస్త ఎక్కువ. మాధవి కాస్త పాతబడగానే నెమ్మదిగా తినే వస్తువులు కొంచెం కొంచెం సంగ్రహించడం ప్రారంభించింది. ఇది మాధవి దృష్టిలోకి రావడానికి చాలా కాలం పట్టింది. ఒకరోజు కిషోర్ స్వీట్స్ తీసుకొచ్చాడు. అందరూ తినగా మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టింది మాధవి. మర్నాడు తీసి చూసేసరికి సగం కూడా లేవు. మాధవి వెంటనే గౌరిని పిలిచి అడిగింది, గౌరీ, స్వీట్స్ తీసుకున్నావా? నేనా? ఆహాహా, లేదమ్మా, ఇందాక పక్కింట్లో పిల్లలు పాపతో ఆడుకోవడానికి వస్తే పెట్టాను. గౌరి అబద్ధం ఆడినా ఆమె గొంతులో తడబాటు మాధవికి నిజం చెప్పింది. అయినా ఎలా నిలదీయాలో తోచక ఊరుకుంది. మరో రెండు రోజుల తర్వాత మాధవి మంచినీళ్లు తీసుకుందామని ఫ్రిడ్జ్ తెరిచింది. వెంటనే ఆమె దృష్టి పాలగిన్నె మీదకి పోయింది. పాలు చాలా తక్కువ ఉన్నాయి. కూరలు కోస్తున్న గౌరి దగ్గరికి వెళ్ళింది. గౌరీ, పాలు ఎందుకంత తక్కువగా ఉన్నాయి? పొద్దున మామూలుగానే వచ్చాయి కదా. గౌరి ఉలిక్కి పడింది. బెండకాయ బదులు వేలు తెగింది. గాయం నుంచి వచ్చే రక్తాన్ని, ముఖంలో కలవరాన్ని అణుచుకోవడానికి ప్రయత్నిస్తూ చెప్పింది. పాలు చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టడం మరిసినానమ్మా, పిల్లొచ్చి తాగేసినాది. మాధవి గొంతు పదునుగా ఉంది. గౌరీ, మేము ఈ ఇంట్లోకి వచ్చి ఐదేళ్ళవుతుంది. ఈ ఐదేళ్లలోనూ పిల్లి వంటింట్లోకి రావడం ఇదే మొదటిసారి తెలుసా? నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఆ రాత్రి కిషోర్తో చెప్పింది మాధవి. చివరికి బాధగా అంది, ఎంతో మంచిదనుకొని సంతోషపడుతుంటే ఇలా మొదలెట్టిందేమండి? గట్టిగా ఏమైనా అంటే ఆ కోపం పాప మీద చూపిస్తుందేమోనని భయం. ఈ అలవాటు మాన్పించకపోతే కష్టం. కాలం జరిగే కొద్దీ ఇది తినే వస్తువులతోనే ఆగిపోదు. నేను ముందే చెప్పలేదు నీకు? నమ్మి నెత్తికెక్కించుకున్నావు. ఇలాంటి వాళ్ళని ఎంత కఠినంగా చూస్తే అంత మంచిది. నీకు అనుమానం వచ్చినట్లు స్పష్టం చేశావు కదా, ఇంకలా చెయ్యదేమోలే. కిషోర్ ఊహ నిజం కాలేదు. మర్నాడు భార్యాభర్తలిద్దరికీ టీ ఒక్క గుక్క తాగ్గానే కడుపులో తిప్పినట్టయింది. మాధవి కోపంగా అంది, నిన్న నేను అన్న మాటలకి పౌరుషం వచ్చి ఇలా తగలేసింది కాబోలు. ఆ టీ అలా ఉంచేయండి, నేను మళ్ళీ చేస్తాను. పాలగిన్నె తీసేసరికి మాధవికి గౌరీ అతి తెలివికి ఆశ్చర్యపడాలో కోప్పడాలో తెలియలేదు. గిన్నె టేబుల్ మీద పెట్టి గౌరిని పిలిచింది. చేతులు తుడుచుకుంటూ వచ్చింది గౌరీ. గౌరీ, చాలా తెలివైన దాన్ని అనుకుంటున్నావు కదూ. పాలు తరిగితే నాకు అనుమానం వస్తుందని తాగినన్ని తాగేసి అన్నీ నీళ్లు కలిపేశావు. ఎందుకు ఇలా చేస్తున్నావు? గౌరీ, నీకు నేనేమైనా తక్కువ చేస్తున్నానా? గౌరీ మౌనమే సమాధానం. గౌరీ, ఏదైనా భరించగలం కానీ చేతివాటం ఉన్న మనిషిని ఇంట్లో పెట్టుకోవడం చాలా కష్టం. నిన్ను నమ్మి ఇల్లంతా నీ మీద వదిలేసి వెళుతుంటే ఇలా చేయడానికి నీకు సిగ్గనిపించడం లేదు? ప్రతి వస్తువు దాచుకొని తాళాలు వేసుకోవడం నా వల్ల కాదు. నువ్వు ఇలాంటి పనులు మానుకోకపోతే నిన్ను వెంటనే ఊరు పంపించేస్తాను. లీవ్ పెట్టైనా ఇంకో మనిషిని వెతుక్కుంటాను. గౌరీ భయంగా అంది. ఇంక చెయ్యనమ్మా, నన్ను పంపించొద్దు. ఆ రోజు తర్వాత మళ్ళీ అలాంటివేం చేయలేదు గౌరీ. ఒక పదిహేను రోజులు గమనించి తేలిగ్గా ఊపిరి తీసుకుంది మాధవి. ఆ రోజు ఆదివారం. భోజనం చేసి కిషోర్ పాపతో నిద్రపోతున్నాడు. మాధవి తలంటుకున్న జుట్టుని ఆరబెట్టుకుంటూ పుస్తకం చదువుతుంది. గౌరీ మెల్లగా మాధవి దగ్గరకు వచ్చింది. అమ్మా, కాసేపు బయట వాకిట్లో కూర్చుందాం, వస్తారా? మాధవికి గౌరీ వాలకం వింతగా తోచింది. లేచి గౌరితో వెళ్ళి గన్నేరు చెట్టు కింద కూర్చుంది. ఏంటి చెప్పు? గౌరీ భయం భయంగా అంది. అమ్మా, బాబుగారు ఏదోలాగా సేతుండారమ్మా. అంటే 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 రోజు పొద్దుటే మీరు స్నానానికి వెళ్ళినప్పుడు వంటగదిలోకి వచ్చి ఏటేటో అంటారమ్మా. మంచినీళ్ళెమ్మని ఇస్తుంటే ఏళ్ళు తాకబోతారు. పాపం నా చేతుల్లో నుంచి తీసుకునేటప్పుడు అంతే. నిన్న పొద్దున వంటింట్లోకి వచ్చి నా చెయ్యట్టుకున్నాడు. నాకేటో భయంగా ఉన్నది, మీ సెవినెత్తే మంచిదని. గౌరీ, నీకేం కావాలి? మాధవి గొంతు తీక్షణంగా ఉంది. గౌరి గుడ్లప్పగించి చూసింది. ఒంటి మీద స్పృహ ఉండే మాట్లాడుతున్నావా? నువ్వు వచ్చి ఐదు నెలలు కాలేదు. అయ్యగారు గురించి నాకు చెప్పబోతావా? ఆయనతో పెళ్ళయ్యి నాకు ఐదేళ్లు పైన అయింది. ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఇంకెప్పుడు ఇలాంటి వెదవాగుడు వాగొద్దు. అయినా ఆయన కావాలనుకుంటే నీకంటే అందగత్తెలు దొరక్కనా నీ వెనక పడ్డం? గౌరీ, ఏమైనా కావాలంటే సూటిగా చెప్పు, అంతేగాని ఇలా బెదిరించి తీసుకోవాలని చూడకు.
తెల్లబోయి చూస్తున్న గౌరిని వదిలేసి లోనికి వెళ్ళిపోయింది. పాప మీద చెయ్యి వేసుకుని నిర్మలంగా నిద్రపోతున్న కిషోర్ చెంతకెళ్ళి కూర్చుంది. అమాయకంగా ఉన్న అతని ముఖాన్ని చూస్తుంటే గౌరి మీద మాధవికి మొట్టమొదటిసారిగా అసహ్యం కలిగింది. ఆ రోజు నుంచి కొంచెం ముభావంగా ఉండనారంభించింది. ఆఫీసులో కొలీగ్స్కి, స్నేహితులకి, తెలిసిన వాళ్ళకి పాప కోసం ఆయాన్ చూడమని చెప్పింది. కిషోర్కి ఇదేం చెప్పలేదు, అతని మనసు గాయపడుతుందేమోనని. ఆ రోజు మామూలుగా పొద్దున్న తొమ్మిదిన్నరకి ఆఫీస్కి బయలుదేరింది మాధవి. బస్సు దిగి రిక్షా ఎక్కింది. హైదరాబాద్ రిక్షాలని వర్ణించడానికి మాటలు చాలవు. బ్రేకులుండవు, బెల్లుండదు. రిక్షావాడికి ట్రాఫిక్ సెన్స్ అసలే ఉండదు. రిక్షా ఎక్కిన దగ్గర నుంచి దిగే వరకు మాధవి గుండె గొంతులోనే ఉంటుంది. నిమిషానికి ఒకసారి రిక్షావాణ్ణి నెమ్మదిగా పోనీ అంటూ హెచ్చరిస్తూ ఉంటుంది. మాధవి అనుకున్నంత అవనే అయింది. వెనక నుంచి వినబడుతున్న హారన్ని ఏమాత్రం పట్టించుకోకుండా జోరుగా వెళుతున్న రిక్షా కుడి చక్రాన్ని గుద్దుకుంటూ కీచుమని శబ్దంతో కారాగింది. ఆ విసురుకి రిక్షాలో నుంచి కింద పడింది మాధవి. వెంటనే జనం మోగసాగారు. కారు నడుపుతున్న ఆయన రిక్షావాణ్ణి కేకలేసి గబగబా మాధవి దగ్గరకు వచ్చాడు. అప్పటికే మాధవి లేచి కూర్చుని బ్యాగులో నుంచి పడిన వస్తువుల్ని తీయబోయింది. అదృష్టవశాత్తు పెద్ద దెబ్బలేమీ తగల్లేదు. చేతులు కొద్దిగా కొట్టుకుపోయాయి. నుదుటి మీద చిన్న గాయమైంది. మాధవి వద్దంటున్నా వినకుండా కారు ఆసామి ఆమెను దగ్గరలో నర్సింగ్ హోమ్కి తీసుకెళ్లి గాయానికి డ్రెస్ చేయించాడు. ఆయనకి thanks చెప్పుకొని ఆటోలో ఇంటికి చేరుకుంది మాధవి. మెల్లగా మెట్లెక్కి తలుపు తట్టబోయిన మాధవి చెయ్యి గబుక్కున ఆగిపోయింది. లోపల నుంచి కిషోర్ గొంతు. ఎన్నో ఆదివారాల క్రిందట గౌరి గన్నేరు చెట్టు కింద చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. మనసు కీడు శంకిస్తుంటే నిశ్శబ్దంగా చెవి తలుపు కానించి వినసాగింది. గొప్ప చిక్కే తెచ్చిపెట్టావు నా ప్రాణానికి, ఇప్పుడేం చెయ్యాలి? కిషోర్ గొంతులో విసుగు. రెండు రూపాయల భాగ్యానికి నన్ను భయపెట్టి భయపడ్డప్పుడు ఇలాంటి సిక్కులొత్తాయని తెలీదా బాబూ? అనవసరంగా వాక్కు కాస్త చనువిస్తే నెత్తికెక్కుతారు వెధవజాతి. కిషోర్ గొంతులో కోపం. అవును బాబూ, ఎదవజాతే. పక్కలోకి వచ్చేటప్పుడు మాత్రం జాతులు, నీతులు, హోదాలు ఏవీ జ్ఞాపకం రావు. నోరు మూసుకొని చెప్పేదింటావా? ఎలాగో అలాగా కడుపు తీయించుకోవాలి నువ్వు. ఏదో ఒకరోజు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో కడుపులో నొప్పానో ఇంకేదైనా చెప్పి ఏడవడం మొదలెట్టు. అంత రాత్రప్పుడు మధు నీతో రావడానికి వీలుండదు, నేనే తీసుకెళ్ళాలి. ఏదో నర్సింగ్ హోమ్కి తీసుకెళ్ళి పని పూర్తి చేయిస్తాను, సరేనా?
మాధవికి తల దిమ్మెక్కిపోయింది. అనుకోని యాక్సిడెంట్ వల్ల తగిలిన షాకు, అంతకి కొన్ని వేల రెట్లు బలంతో తగిలిన ఈ షాక్కి అయోమయంగా అయిపోయింది. కళ్ళు చీకట్లు కమ్ముతుంటే తలుపు దగ్గరే కూలబడిపోయింది. రెండు నిమిషాలకి తలుపు తీసి బయటికి రాబోతున్న కిషోర్ కాళ్ల దగ్గర ఒరిగిపోయింది. పది నిమిషాలకి కళ్ళు తెరిచిన మాధవిని ఆతురతగా అడిగాడు కిషోర్. ఏమైంది మధు? ఆ దెబ్బలేమిటి? చేతిలో మాల్టోవా గ్లాస్తో మంచానికి మధు పక్కగా నిల్చొనుంది గౌరీ. ఏం లేదు, చిన్న యాక్సిడెంట్. ఇంటికి వచ్చేసరికి కళ్ళు తిరిగాయి. ఇప్పుడు బానే ఉంది. మీరేమిటి ఆఫీస్కి వెళ్ళలేదు? వెళ్ళాను, కానీ పర్సు ఇంటి దగ్గరే మర్చిపోయాను. తీసుకుందామని తిరిగి వచ్చేసరికి నువ్విలా. ముందు ఈ పాలు తాగు. గౌరి చేతి నుంచి గ్లాస్ తీసుకొని మాధవిని పైకి లేపి నోటికి అందించాడు. మాధవికి అతని చేత్తో అందించిన పాలు తాగాలనిపించలేదు. అయినా వాదించే ఓపిక లేక మెల్లగా తాగేసి కళ్ళు మూసుకొని పడుకుంది. విశ్రాంతి తీసుకోమని చెప్పి కిషోర్ వెళ్ళిపోయాడు. మాధవి మనసులోని సంక్షోభం వర్ణనాతీతం. ఎందుకిలా చేశాడు కిషోర్? తనలో ఏమైనా లోపముందా? ఈ ఐదేళ్లలో ఎన్నడూ సీరియస్గా పోట్లాడి రాద్ధాంతం చేయలేదు తను. అతను ఏ విధంగా కోరితే ఆ విధంగా నడుచుకుంది. అమెరికన్ జార్జెట్ చీరలు కట్టొద్దంటే మానేసింది. కిషోర్ కోసం నాన్ వెజిటేరియన్ వండడమే కాదు, తినడం కూడా నేర్చుకుంది. ఎంత అలసిపోయి ఉన్నా కోరికతో అతను చెంత చేరితే ఏనాడు కాదనలేదు. వీలైనప్పుడల్లా కిషోర్ కోసం లైబ్రరీ వర్క్ చేసి పెట్టింది. రిఫరెన్స్ కార్డులు రాసింది. ఇంకా ఏం చేస్తే వీళ్ళు బయటికి ఎగబడకుండా ఉంటారు? అసలు ఈ మగవాళ్ల నైజమే ఇంతేమో. అవును మరి, నిగ్రహంగా నిష్కళంకంగా ప్రవర్తించాల్సిన అవసరం వీళ్ళకేముంది? మగవాళ్ళు ఏం చేసినా చివరికి ఫలితం అనుభవించేది ఆడదేగా. ఆలోచనతో వేడెక్కిపోతున్న మాధవి కణతలపై గౌరి చెయ్యి పడింది. కళ్ళు విప్పి గౌరి వంక చూసింది మాధవి. ఎట్టాగుందమ్మా? గౌరి కళ్ళల్లో రెపరెపలాడుతున్న ఆ బాధని ఇన్నాళ్ళు తనెలా గుర్తించలేకపోయింది? ఇలా కూర్చో గౌరీ. బెడ్కి ఆనుకొని నేలపై కూలబడింది గౌరీ. గౌరీ, అయ్యగారు బలవంతం చేసినప్పుడు నువ్వు అరిచి గోలెందుకు చేయలేదు? పక్కింట్లో ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. అమ్మా! గౌరి కళ్ళల్లో ఆశ్చర్యం, భయం. నేనంతా విన్నాను గౌరీ, చెప్పు. బలవంతం చేయలేదమ్మా. మరి? ఎదవముండనమ్మా, ఆనాడు మీరు చెప్పినట్టు ఇనుకుంటే నాకు ఈ తిప్పలు ఉండకపోను. నోరు కట్టలేక దొరికినప్పుడల్లా పైసలు తీసుకుని ఆ షాపులోకి వెళ్ళేదైనా కొనుక్కు తినేదాన్ని. ఓ పారి అది అయ్య కళ్ళబడింది. నేను ఒప్పుకోకపోతే మీతో చెప్తానని బెదిరించినాడమ్మా. మీరు బయటికి వెళ్ళగొడితే ఊళ్ళోకెళ్తే అందరూ మొహానూత్తారు. ఇంకేటీ గతుండదని ఒప్పేసుకున్నానమ్మా. ఒక్క మాట అయ్య కడుపు తీయించుకోమంటుండు. మా ఊళ్ళో ఇలాగే ఇద్దరు ముగ్గురు కడుపు తీసుకోబోయి ఘోరంగా చచ్చిపోనారు. నాకది జ్ఞాపకం వచ్చి భయమవుతూ ఉన్నదమ్మా. ఎంత గతిలేనోళ్ళకైనా ప్యానం మీద తీసిపోదేటో. మాధవి ఆలోచిస్తూ ఉండిపోయింది. నిద్రపోతున్న పాప లేచి ఆడవడం మొదలెట్టింది. పాపనెత్తుకోవడానికి గౌరీ లేచింది. గౌరీ, నువ్వేం భయపడకు, అయ్యగారితో మాత్రం ఏం చెప్పకు. ముగ్గురికి రోజులు అతి మెల్లగా గడుస్తున్నాయి. గౌరీ తను చెప్పిన ప్లాన్ అమలుపరచకుండా ఎందుకు మౌనంగా ఉండిపోయింది అర్థం కాక కిషోర్ టెన్షన్ రోజు రోజుకి పెరిగిపోతుంది. వీళ్ళిద్దరి మధ్య ఏం గొడవలు వస్తాయో, తన్నేం చేయదలుచుకున్నారో అర్థం కాక గౌరీ కొట్టుకుంటుంది. సుతి మెత్తని మాధవి మనసుకి కిషోర్ చేసిన పని సుత్తి దెబ్బలా తగిలింది. ఆ బాధని భరించి న్యాయమైన నిర్ణయం తీసుకునే శక్తి కోసం పెనుగులాడుతుంది మాధవి. సాయంత్రం ఐదు గంటలవుతుంది. మాధవి ఇంటి ముందు పూల మొక్కల మధ్య కూర్చొని పరధ్యానంగా సూర్యాస్తమయాన్ని తిలకిస్తోంది. పాప ఆనందంగా మట్టిలో ఆడుకుంటుంది. కిషోర్ రాకని గమనించనే లేదు మాధవి అతను పలకరించే వరకు. అప్పుడే వచ్చేసావే మధు? పని చేయాలనిపించలేదు, హాఫ్ డే లీవ్ తీసుకొని వచ్చేశాను. గౌరీ, ఇంకో కుర్చీ తీసుకురా. ఒంట్లో బాగలేదా? పరీక్షగా చూశాడు. ఈ మధ్య ఉదాసీనంగా ఉంటున్నావు మధు, చిక్కినట్లు కూడా అనిపిస్తున్నావు. ఈ కామెంట్ చేయడానికి మీకు ఇవాళకి తీరిక దొరికిందా? మీరు కూడా ఈ మధ్య చాలా అన్యమనస్కంగా ఉంటున్నారు, ఏదో ప్రాబ్లమ్స్తో సతమతమవుతున్నట్లు. నీకు తెలియని సమస్యలు నాకే ఉంటాయి మధు, నా పని సరిగా సాగడం లేదంతే. గౌరీ, టీ తీసుకురా. నా బ్యాగులో ఒక పెద్ద కవరుంది, అది కూడా తీసుకురా. కుర్చీ తెచ్చిన గౌరితో చెప్పింది. టీ తాగాక అడిగాడు, ఏమిటా కవరు? మీకు చూపించాలనే తెప్పించాను, చూడండి. కవర్లో నుంచి కాగితాలు తీసి అతనికిచ్చింది. క్యాజువల్గా అందుకొని చూసిన కిషోర్కి కుర్చీ కింద బాంబు పేలినట్టయింది. అవి విడాకుల కాగితాలు. మాధవి సంతకం ఉంది. కిషోరే సంతకం చేయాలి. మధు, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇప్పుడేమైంది ఇంత హఠాత్తుగా? మాధవి రెప్ప వాల్చకుండా రెండు నిమిషాలు అతని కళ్ళల్లోకి చూసింది. ఆ చూపుతోనే కిషోర్కి అంతా అర్థమైపోయింది. గొణుగుతున్నట్టు అడిగాడు, గౌరీ నీకు చెప్పేసిందా? లేదు. మరి? ఓ, నీకు యాక్సిడెంట్ అయిన రోజు? మాధవి అవునన్నట్టు తలూపింది. మధు, ఇదే నీ నిర్ణయమా? మార్చుకోలేవా?
ఇంతే కాదు, కాగితాలు చెప్పంది ఇంకోటుంది. మనం విడిపోగానే మీరు గౌరిని గుడిలో పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకోబోతున్నారు. మాధవి! ఆడుకుంటున్న పాప ఉలిక్కిపడి చూసింది. కిటికీలో నుంచి గౌరి కళ్ళు భయంగా ఇద్దరి వైపు చూశాయి. దయచేసి అరవకండి. ఈ విషయానికి అనవసరమైన దానికన్నా ఎక్కువ పబ్లిసిటీ ఇవ్వడం మీకేమో కానీ నాకిష్టం లేదు. మధు, నా వల్ల పొరపాటే ఒప్పుకుంటాను. దానికి ఇంత పెద్ద శిక్ష? ఇది శిక్ష అనుకుంటే నేను విధించిందేమీ కాదు, మీకు మీరే విధించుకున్నారు. అయినా శిక్షను ఎందుకు అనుకుంటున్నారు? పొరపాటు చేసినప్పుడు సరిదిద్దుకోవలసిన బాధ్యత మీకు లేదా? ఇదొక్కటేనా సరిదిద్దుకునే విధానం? మరి అబార్షన్ చేయించి చేతులు దులిపేసుకుంటే బాధ్యత వదిలిపోతుందనుకున్నారా? ఇప్పటి వరకు చేసింది చాలక శిశుహత్య కూడా చేద్దాం అనుకుంటున్నారన్నమాట. అందుకు మీ మనసు ఒప్పింది సరే, గౌరీ ఒప్పుకోకపోతే? ఒకవేళ మీరు బెదిరించి ఒప్పించినా అబార్షన్ చేసేటప్పుడు గౌరికి ఏమైనా అయితే? ఏదో అవుతుందేమో అనే ఇమాజినరీ ఫియర్తో నీ జీవితం నువ్వు నాశనం చేసుకుంటున్నావన్నమాట. అసలు రహస్యం కనుక్కున్నట్లుగా అన్నాడు కిషోర్. మాధవి మండిపడింది. నా జీవితం గురించి మీరేమీ బాధపడిపోకండి. అంత ప్రేమ ఆప్యాయత నిజంగా మీకుంటే ఇలా చేసేవారే కాదు. మీరు కాకపోయినా గౌరవంగా బ్రతకగలను అనే ధైర్యం, నమ్మకం నాకుంది. కానీ గౌరీ ఒంటరిగా బయటి ప్రపంచంలోకి వెళితే ఈ తోడేళ్ళు తలుచుకోవడానికే భయంగా ఉంది. శ్రీరామచంద్రుడని మా అమ్మ పొగిడే మీరే ఇలా చేస్తే నా స్వార్థం కోసం గౌరికి అన్యాయం చేసి బ్రతికినన్నాళ్ళు గిల్టీగా ఫీల్ అవుతూ రోజులు గడిపేయలేను బ్రతిమాలుతున్నట్టుగా అన్నాడు కిషోర్. ఇందులో అన్యాయమే ఉంది మధు. ఈ రోజుల్లో అబార్షన్ అతి సులువుగా అయిపోతుంది. అయినా నేనేదో ముక్కు పచ్చలారని కన్నెపిల్లని చెరిచి బ్రతుకు నాశనం చేసినట్లు మాట్లాడుతున్నావు. అసలు మనిషికి లేని బాధ నీకు పట్టుకుందేమిటి? అంత శీలానికి మానానికి ప్రాముఖ్యతనిచ్చే మనిషి అయితే అంత తేలిగ్గా లొంగిపోతుందేమిటి? ఇలాంటి వాళ్ళకి ఎలాగో అలాగా పొట్టగడవడం ముఖ్యం. మాధవి ఆశ్చర్యంగా చూసింది కిషోర్ వంక. ఇన్నేళ్ళు తనెరిగిన తన భర్తేనా ఇతను? ఎంత సన్నిహితంగా జీవించినా మరో వ్యక్తిని అర్థం చేసుకోవడం ఎంత కష్టం. ఆ రోజు యాక్సిడెంటల్గా తను వినకపోతే జీవితకాలమంతా భ్రమలోనే గడిపేసేదేమో. ఈ ఐదేళ్లలోనూ తనకి తెలియకుండా ఇలాంటివి ఇంకెన్ని జరిగాయో. ఆ భ్రమ భ్రమగానే ఉండిపోతే ఎంత బాగుండేది. అందుకే అంటారు అజ్ఞానమే ఆనందం అని. Ignorance is bliss. తెలిసిన దగ్గర నుంచే స్వార్థానికి సంస్కారానికి సంఘర్షణ. ఏం తెలియకపోతే సంఘర్షణ, సంతాపం రెండూ ఉండవు.
చిచ్చి, ఇదేమిటి ఇంత సంకుచితంగా ఆలోచిస్తుంది తను? ఆలోచనలో నుంచి తేరుకొని కిషోర్ని వాడిగా అడిగింది. మీరన్నట్లు గౌరికి మానాభిమానాలు లేవనుకుందాం. ఒక చిన్న ఎక్స్పెరిమెంట్. మీకు సిటీలో రెడ్ లైట్ ఏరియాసు చాలా తెలిసే ఉండాలి. అక్కడ ఎవళ్ళ దగ్గరకైనా వెళ్ళి నీకెలాగూ శీలం లేదు కదా, నన్ను ఒకసారి ఫ్రీగా ఎంటర్టైన్ చెయ్యి అని అడిగి చూడండి ఏమవుతుందో. ఛీ, ఎంత క్రూడుగా మాట్లాడుతున్నావు. పోనీయండి, మాటలు క్రూడుగా ఉన్నా నా మనసు క్రూడుగా లేదు. అదే సంతోషం నాకు. నా ప్రశ్నకి జవాబు ఇవ్వలేదు మీరు. అయితే ఏమంటావు? గోరంతలు కొండంతలుగా చేసుకొని నిన్ను నువ్వు హింసించుకొని నా ప్రాణాలు తీస్తున్నావు. తప్పులు చేయడం మానవ సహజమని తెలిసి కూడా ఇంత చిన్న తప్పుకి నా జీవిత కాలాన్నంతా పరిహారంగా చెల్లించమనడానికి నీకు నోరెలా వచ్చింది? ఎలా వచ్చిందో చెప్పమంటారా? చదువు సంస్కారం ఉండి నిస్సహాయురాలైన ఆడదాన్ని కోల్డ్ బ్లడెడ్గా ఎక్స్ప్లాయిట్ చేసినందుకు. చేసిందంతా చేసి గౌరి తరపు నుంచి ఎముకలు విరగ్గొట్టే వాళ్ళెవరూ లేరు కనుక బాధ్యతారహితంగా చేతులు దులిపేసుకోవాలని చూస్తున్నందుకు. పంచభక్ష పరమాన్నాలు విందు చేస్తే పక్కనే చద్దికూడు కూడా ఫ్రీగా వస్తుంది కదా, రుచి చూద్దాం అనుకునే మీ దురాశకి నేను అనే పదానికి అర్థం మరిచి మీరే నా జీవన శోభగా బ్రతుకుతున్న నాకు మీరు చేసిన నమ్మక ద్రోహానికి ఇంకా ఏం చెప్పాలి? మాధవి, నేనెంత చెప్పినా వినకుండా ఆవేశంతో పట్టుదలకి పోతున్నావు. నీ దృక్పథాన్ని నేను మార్చలేను. నాతో జీవించలేననుకొని వెళ్ళిపోతానంటే నీ ఇష్టం. కానీ ఒకసారి తెంచుకొని వెళ్ళాక నా బ్రతుకుని శాసించే అధికారం నీకు లేదు. గౌరితో జీవితం వికృతమైన రంగుల కలయికలా కళ్ల ముందు కదులాడుతూ ఉంటే స్థిరంగా అన్నాడు కిషోర్. నేనేమైపోయినా గౌరికి న్యాయం జరగాలనే నేను ఈ నిర్ణయం తీసుకున్నది. మీ ఇష్టానికి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే ఈ నిర్ణయానికి అర్థమే లేదు. మీకు ఇలాంటి ఉద్దేశాలుంటే గౌరికి ఆమ్నియోసెంటసిస్ చేయించి ఆ బిడ్డకి తండ్రి మీరేనని కోర్టులో రుజువు చేసి మరీ పెళ్లి చేయిస్తాను. ఆ ముచ్చట కూడా కావాలంటే మీ ఇష్టం. కిషోర్ అవాక్కైపోయాడు. అతను మాటల కోసం వెతుక్కుంటూ ఉండగానే మాధవి ప్రాణ స్నేహితురాలు విజయ వచ్చింది. నవ్వు ముఖానికి పులుముకొని విజయ్ని ఆహ్వానించింది మాధవి. హలో విజయ, రా, ఏమిటి కబుర్లు? ఇల్లు చూడమన్నావు కదా, బాలానందం అని బేబీ కేర్ సెంటర్ ఉంది తెలుసా నీకు? అక్కడికి దగ్గరలో ఒక చిన్న ఇల్లుంది మధు. వంటగది, బెడ్రూము, చిన్న వరండా. అద్దె రెండు వందల యాభై రూపాయలు. నీ ఆఫీస్కి కొంచెం దూరం అనుకో, కానీ పాపని పొద్దున్న వదిలేయడానికి, సాయంత్రం తీసుకోవడానికి తేలిక. నువ్వు చూద్దామంటే చెప్పు, రేపో ఎల్లుండో వెళ్ళి చూద్దాం. ఇప్పుడే వెళ్ళి చూద్దాం పదా.
మాధవి లేచింది. కథ పేరు ఇదే న్యాయం. రచించిన వారు రాజలక్ష్మి కొలాస్కర్ గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.